నేచర్ నేచర్ మంత్ర షుగర్ థైరాయిడ్ సాధ్యం ఇయర్స్ కిడ్నాప్ చేశారు అది ఇంతవరకు నా సర్వీస్లో కూడా నేను మర్చిపోలేను ఎందుకంటే ఆ కేసు గ్రావిటీ పెద్దగా కాకపోయినా ఇన్సిడెంట్ అట్లే నా మైండ్లో ఉంది ఎందుకంటే దాని కారణం కూడా చెప్తాను యాక్చువల్గా అది సోమందే పలి పీఎస్కి వస్తుంది నేను అప్పుడు పెనగొండ కాకుండా సోమందిపల్లి కూడా చూసేవాడిని ఆ ఎస్ఐలో వెళ్ళాడు ఒకరోజు కంప్లైంట్ వచ్చింది మాకు ఒక ఫైవ్ ఇయర్స్ బాబు కనపడట్లేదు ఇంట్లోంచి వెళ్ళిపోయాడు అని వాళ్ళ పేరెంట్ వచ్చి కంప్లైంట్ ఇచ్చాడని చెప్పి నేను సోమంద్యపల్లికి వెళ్ళాను పెట నుంచి అతని పేరు రత్నాయ శెట్టి సార్ కిరాణా షాప్ ఉంది సోమంద్యపల్లిలో ఎట్లా పోయాడు అంటే బయట ఆడుకుంటున్నాడు సార్ మళ్ళీ వస్తాడుకుంటే లేట్ రాలేదు నేను షాప్లో ఉన్నాను మాకు ఎవరు శత్రువులు లేరు ఎవరి మీద అనుమానం లేదు సార్ అని చెప్పి క్లియర్ చెప్పడం జరిగింది కాకపోతే అతనికి ఫ్యాక్షన్ లేదు ఎవరితో గొడవలు లేవు కాబట్టి ఎవరి అతనికి ఏమైనా హామ్ చేయాలనే ఉద్దేశం ఎవరికి లేదు ఆ యాంగిల్స్ చూసాం సార్ కానీ ఫోర్ ఇయర్స్ అబ్బాయి ఇక్కడికి వెళ్తే ఏమైనా తప్పిపోయినాడమో ఎక్కడ ఆడుకుంటూ బయటికి వెళ్ళాడమని కొంచెం వెతికిచ్చాము సార్ మేము వెతికా వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పాము లేదు నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళకు ల్యాండ్లైన్ ఫోన్ ఉంది కాల్ వచ్చింది మీ అబ్బాయిని కిడ్నాప్ చేసాము ఒక ఫైవ్ ల్యాక్స్ మనీ వాళ్ళు ఇస్తే వదిలేస్తాం తర్వాత మేము పోలీసులు చెప్పామంటే చంపేస్తాం అని చెప్పి తటన్ చేశారు చేస్తే అప్పుడు మొబైల్ ఫోన్స్ ఏమి లేవు సార్ ఓన్లీ ల్యాండ్లైన్ ఫోన్స్ ఎస్టీ బూత్లు ఉండేవి అప్పుడు ఆయన మా దగ్గర రాకుండా భయపడి వేరే ఒక మీడియట్ని పంపించాను అందరికి పంపించి ఇట్లా అయింది సార్ బెదిరిస్తున్నారు చంపేస్తామని చెప్పేసి ఏం చేయాలి సార్ నేను మేమేం చెప్తే అది చేస్తాం అంటే అప్పుడు ఫస్ట్ నేను ధైర్యం చెప్పాను వాళ్ళకి మీరు భయపడొద్దు అండి వాళ్ళు అట్లే ప్లే చేస్తారు పోలీసులు చెప్తే చంపిస్తామని చెప్పేసి దాన్ని మీరు నమ్మొద్దండి మేము పోలీసులు వచ్చి చెప్పాము చెప్తాం మీకు డబ్బులు ఇస్తామని మాట్లాడాలని చెప్పేసి వాళ్ళని ఏ విధంగా చేయాలో గైడ్ చేశాం చేసి మళ్ళీ నెక్స్ట్ కాల్ కోసం వెయిట్ చేసాం నెక్స్ట్ కాల్ వచ్చింది ఒక ప్లేస్ చెప్పారు డబ్బులు తీసుకొని ఒకటివే రావాలి షూట్ కేసులో పెట్టుకొని ఫైవ్ ల్యాక్స్ తీసుకొని వస్తే మీ బాబుని అక్కడే హ్యాండ్ ఓవర్ చేస్తాము అని చెప్పేసి ఒక పాల సముద్రం క్రాస్ అన్నాం సార్ గోరంట్ల దగ్గర బెంగళూరు హైవేలో మీకు ఐడియా ఉంటుంది అక్కడ రమ్మని చెప్పారు ఓకే మేము మాకు చెప్పారు మేము ప్లాన్ చేసుకున్నాం ప్లాన్ చేసుకొని మఫ్టీలో పంచలు టవల్ కట్టుకుని మాది మాదిరి కార్డ్స్ పెట్టుకొని మా మా టెక్నిక్ సార్ అంత ఒకే ప్లేస్లో లేకుండా అతని దగ్గరలో అందుబాటులో ఉన్నాం ఎందుకంటే టక్కునే అటాక్ చేసినప్పుడు మేము అందుబాటులో లేకపోతే అతను ఇబ్బంది పడుతుంది సార్ అందువల్ల అతని ధైర్యం చెప్పి భయపడుతుంటే ఒక ఖాళీ సూట్ కేసు లోపల పేపర్లను అని పెట్టి వెయిట్కొని అట్లా పెట్టేసాను కానీ ఆ రోజు వాళ్ళు రాలేదు టూ అవర్స్ వెయిట్ చేశాం అంటే వాళ్ళు టెస్ట్ చేశారన్నమాట మళ్ళీ ఫోన్ చేశారు నువ్వు ఎవరైనా పిలుచుకొచ్చాము టెస్ట్ చేసాము నువ్వేమే పిలుచుకొని రాలేదు మళ్ళీ చెప్తున్నాము పోలీసులు చెప్తే సంపేస్తామని చెప్పారు ఓకే మళ్ళీ నెక్స్ట్ కాల్ కోసం వెయిట్ చేసాము నెక్స్ట్ కాల్ శ్రీనివాస థియేటర్ హిందూపూర్ దగ్గర ప్లేస్ ఫిక్స్ చేశారు మధ్యాహ్నం షో సూర్యవంశం వెంకటేష్ గారు మూవీ సార్ మూవీ నడుస్తుంది ఆ మూవీ ఆ థియేటర్లో నడుస్తుంది అక్కడ రావాలి మీరు షుట్ కేసు తీసుకుని అండి షుట్ కేస్ యాడ్ అవుతుందండి మీ గవర్నెంట్లకి ఎంత దూరం ఉంటుంది మేబీ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ కిలోమీటర్స్ సార్ అంటే వాళ్ళకి ఆ సరౌండింగ్లో అవును సార్ అని చెప్పారు చెప్తే ఇంకా మేము మొన్న మేము రెడీ చేసుకున్నాం థియేటర్ ముందర ముందే రెక్కి చేసుకొని ఎవరెవరు ఎక్కడ ఉండాలి ఎవరు పోర్షన్ ఏంటి వాళ్ళు సిగ్నల్ చెప్పారు మేము ఒక రెడ్డి రిబ్బన్ చూపిస్తాము వాళ్ళకి షూట్ కేసు ఇవ్వు అని చెప్పి ముద్దాయిలు చెప్పారు సార్ ఆయన చెప్పడం సరే అని షూట్ కేసు ఆడేబడి పెట్టేసేసి ఆయన ధైర్యం చెప్పి భయపడుతుంటే భయపడుతుంది మేమంతా ఉన్నాం నేను అందుబాటులో ఉంటామని చెప్పి కన్విన్స్ చేసి ఆయన ఒక ప్లేస్లో ఆయన పెట్టించాం మేము వాచ్ చేస్తున్నాం సార్ చుట్టూ సీఏ గారు నేను గంగాయ్య ఎస్ఐ టీం అంతా గంగాయ్య అప్పుడు గోరంట్లో ఉన్నాడు సార్ నేను పెనుకుంటా టీం అంతా టీం వర్క్ అంతా అట్లా చేస్తే ఒక సినిమా స్టార్ట్ అయ్యే మూమెంట్లో వాడు తిరుగుతున్నాడు ఈయన చుట్టే డౌట్ వచ్చింది మేబీ ఈయన ఉంటాడు మేము మేము కాన్సన్ట్రేషన్ బుద్ధి చేసాం దగ్గరికి వచ్చాడు రెడ్ రిబ్బన్ చేశాడు అయిపోయింది ఐడెంటిఫికేషన్ అయిపోయింది పట్టుకున్నాం సార్ పట్టుకుంటే తర్వాత మాకు వాటితో పాటు ఇంకా ఉంటారని అనుమానం ఉంది అని చెప్పేసి ఇమ్మీడియట్గా మిగతా వాళ్ళు ఎక్కడున్న చెప్పండి థియేటర్లో ఉన్నారు సార్ అని చెప్పాడు ఇమ్మడియట్గా థియేటర్ లోపలికి వెళ్ళి అప్పుడు సినిమా స్టార్ట్ అయింది స్టైడ్స్ పడుతున్నాయి సూర్యవంశం ఇద్దరు మిగతా ఇద్దని పట్టుకున్నాం పట్టుకొని వచ్చి తీసుకొచ్చాం బయటికి ఆయన పాపం రత్నాశెట్టికి బాబు టెన్షన్ ఉంది పాపం తండ్రి కదా లేక లేక కలిగాడు అబ్బాయి దాదాపు వాళ్ళకి టెన్ ఇయర్స్ తర్వాత పుట్టాడు అబ్బాయి కాబట్టి చాలా గారాభాగా మెచ్చుకున్నారు అబ్బాయి పేరు వంశీకృష్ణ సార్ వంశీకృష్ణ సార్ మా బాబు నుంచి అడిగాను సార్ అంటే అంత మందిలో పబ్లిక్ అంత చూస్తున్నారు అక్కడ మనం క్వశ్చన్ ఇవ్వలేము కదా తర్వాత మీరు వెళ్ళండి మేము మళ్ళీ ఒక ప్లేస్లో ఉండండి మేము చెప్తామని చెప్పి వాళ్ళ ముందు ఎందుకని చెప్పి తీసుకెళ్ళి ఫస్ట్ బాబు ఎక్కరా అని క్వశ్చన్ చేస్తే చంపేశాం సార్ ఎప్పుడు ఎంత బాధ అనిపించిందంటే వాళ్ళ తండ్రి పడే బాధ మాకు అనిపించింది ఆయన పడే ఆరాటం చూస్తే పాపం బాబు కావాలి బాబు కావాలి మనం ఏమి ఎంత కష్టపడి బాబును రెస్క్యూ చేయలేకపోయామే అనే బాధ అనిపించింది సార్ తర్వాత సడన్గా చెప్తే మళ్ళీ అతను ఎక్కడ కులాప్స్ అవుతాడని చెప్పేసి వేరే వాళ్ళ మీడియేట్స్ని పిలిపించి నిదానంగా చెప్పండి ఈ విషయం చెప్పేసి చెప్పి కన్విన్స్ చేసి చేశాము కూడా ఎప్పుడన్నా బెంగళూరు వెళ్తే వాళ్ళ ఇంటికి వెళ్తాను సార్ నేను అనంతపురం వచ్చిన వాళ్ళ మా ఇంటికి వస్తారు అంటే ఆ గ్రాటిట్యూడ్ అనమాట నాకు ఆ ఉంది వాళ్ళకు ఉంది అనమాట కానీ అబ్బాయిని సేవ్ చేయలేదు చంపాల్సికు వచ్చిందన్నమాట చెప్తాను సార్ ఇంట్రావేషన్లో విచార విచారణలో ఎందుకు కారణం ఏమంటే ఆ అబ్బాయి వచ్చేసి సేమ్ ప్లేస్ సోమందేపల్లి ఆ మెయిన్ ముద్దాయి కల్పీట్ వచ్చేసి ఒకరోజు కిరాణా షాప్ ఓ పర్చేసింగ్ వచ్చాడు వస్తే ఇతను సరుకులు ఇచ్చేటప్పుడు ఏం చేశాడంటే డబ్బులు తీసేసుకున్నాడు రత్నాశెట్టి అటు తిరిగినప్పుడు డ్రైవర్లోంచి డబ్బులు చేసుకున్నాడు అది ఆయన గమనించినాడు చూసి వచ్చి దొంగతనం చేస్తామని చెప్పబట్టి నన్ను వెళ్ళి ఈ అబ్బాయి అని ముద్దాయి అని కొడితే అప్పుడు అవమానమైన చుట్టుపక్కల చూసినాడు సార్ అది ఆ మైండ్లో అట్లా పడిపోయింది నాకు అవమానమైంది ఇతను ఎట్లా వాట మనం దెబ్బ తీయాలి ఏం చేస్తే బాధపడతాడు ఒకటే కొడుకున్నాడు ఆ కొడుకుని తీసుకెళ్ళి చేస్తే బాధపడ బాగా సఫర్ అవుతాడని చెప్పేసి ప్లాన్ చేసి ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ని మాట్లాడుకొని మనం కిడ్నాప్ చేద్దాం చిట్టి దగ్గర డబ్బులు ఎక్కువ నయిస్తాడని చెప్పేసి వాళ్ళని కన్విన్స్ చేసి బయట ఆడుకుంటా ఉంటే సైకిల్లో సైకిల్లో అబ్బాయిని ఎత్తుకొని ఊరు బయటకు వెళ్ళి చిన్న ఇంకుడు గుంతాం సార్ ఇంకుడు గుంత పెద్ద బాయ్ కూడా కాదు అది గొంతు విసిక చంపేసి అబ్బాయిని ఒక రాయి కట్టేసి మళ్ళీ డెడ్ బాడీ పైకి లేకుండా నిల్వ సార్ వేసి ఆ విధంగా చంపేశారు అంటే బాబు చంపిన తర్వాత చంపిన తర్వాత మళ్ళీ కిడ్నాపింగ్ డ్రామ్ ఆడారు ఎందుకంటే టు డైవర్ట్ ఇష్యూ అనమాట ఓకే డబ్బులు తీసుకొని వెళ్ళిపోతారు తర్వాత శివం బయటపడుతుంది ఎవరి మీద వెళ్ళిపోతుంది ఆ విధంగా డైవర్ట్ చేయడానికి వీళ్ళు డబ్బులు వస్తాయి మన కక్ష తీరుతుంది అని ఆ విధంగా ప్లాన్ చేశారు తర్వాత పాప మనం అయితే ఆ అబ్బాయిని తీసి తీసుకురాకపోయినాం పేరెంట్స్ మనం చాలా కష్టపడ్డాం ఆ కేసులో ఎస్పీ గారు స్పెషలిటీ తీసుకొని అబ్బాయిని ఎట్లా ఎస్పీ చేయాలని ట్రై చేసాం కానీ కేసులో కన్వెక్షన్ వచ్చింది కన్వెషన్ వచ్చింది సార్ లైఫ్ కన్వెక్షన్ వచ్చింది ఓకే ముగ్గురికి కూడా అది గుడ్ కేస్ అది చాలా కష్టపడ్డాము అది దాంట్లో మీకు ఇప్పటికే అటాచ్మెంట్ ఎంజాయ్ చేసి నిజంగా ఇప్పుడు కూడా నా ప్రెస్ కట్టింగ్స్ ఉన్నాయి కృష్ణ కిడ్నాప్ చేదించిన పోలీసులు అని చెప్పేసి ఇప్పుడు కూడా ఆ దృశ్యాల బాడీ అబ్బాయి చిన్న చిన్న అబ్బాయి శరీర శవం అన్ని మా కళ్ళ ముందుకు వెళ్తున్నాం అంటే కొన్ని కొన్ని కేసుల్లో కిడ్నాప్ కేసుల్లో తీసుకుంటే మీరు చెప్పండి ముందే వాడు మర్డర్ చేసి కిడ్నాప్ డ్రామా మాడేడు కానీ కొన్ని కొన్ని కేసులు కిడ్నాప్ క్యాష్ తీసుకున్న తర్వాత కూడా చంపేస్తుంటారు ఎందువల్ల ఎస్ కిడ్నాప్ తీసుకునేది బయట బయటపడుతుంది తెలిసిన వాళ్ళు కిడ్నాప్ చేస్తే బయటపడుతుందని చెప్పేసి